Friends, welcome to our channel Telugu entertainment. So guys, మనం ప్రజెంట్ వచ్చేసి పుష్పగిరిలో అయితే ఉన్నామన్నమాట. ఈ pushpagiri పుణ్యక్షేత్రం ఎక్కడుందంటే కడప నుంచి ఇక్కడికి ఒక 16 కిలోమీటర్లు ఉంటుంది. కడప డిస్టిక్ వల్లూరు మండలం నుంచి అయితే రావాలి. వల్లూరు మండలంలోనే ఈ pushpagiri పుణ్యక్షేత్రం ఉంటుంది. ప్రజెంట్ మనం పుష్పగిరిలో ఉన్నామన్నమాట. మీకు మొత్తం దీని యొక్క హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, చేయండి.
మనం చరిత్రలోకి వెళ్ళినట్లయితే బ్రహ్మకుమారుడు అయిన కశ్యపునికి 21 మంది భార్యలుంటారు. 21 మంది భార్యల్లో ఇద్దరు గర్భవతులుగా ఉంటారు. వాళ్ళ పేర్లు వచ్చేసి వినత, కద్రువు. వీళ్ళిద్దరూ కూడా బయటికి ఎక్కడికి వెళ్ళలేక ఇంట్లోనే ఉండి ఒక పందెం పెట్టుకొని ఒక ఆట ఆడుతారనమాట. ఆ ఆటలో వినత ఓడిపోవడం జరుగుతుంది. ఓడిపోయిన తర్వాత వాళ్ళు పెట్టుకున్న పందెం ప్రకారం ఈ కద్రువు ఏం కోరిందంటే, నీకు పుట్టబోయే పిల్లలు నువ్వు బానిసగా బ్రతకాలని కోరుతుంది. దీనికి వినత కూడా సరే అని అంగీకరిస్తుంది. వినత అంగీకరించిన తరువాత ఈ కుద్రువునికి సర్పరాజు అయిన పాము పుడుతుంది. అలాగే ఈ వినతకు గద్ద రూపంలో ఉన్న గరుత్మంతుడు పుడతాడు. అలాగే గుడి ఎదురుగున్న ఈ రాజగోపురం చూడండి, అసలు ఎంత పెద్ద పెద్ద రాళ్లతో కట్టారో ఒకసారి మీరు క్లారిటీగా చూడొచ్చు. దగ్గర నుంచి చూపిస్తా చూడండి. అసలు ఇంత పెద్ద రాళ్లతో ఎలా దీన్ని నిర్మించారో ఇప్పటికీ అర్థం కాదు. లోపల కూడా చాలా ప్లేస్ ఉంది, చూడొచ్చు మీరు. పైన డిజైన్ కానీ ఎంత ఎంత పెద్ద పెద్ద రాళ్లతో కట్టారో. ఒకరోజు గరుత్మంతునికి విపరీతమైన కోపం వస్తుంది. మనం ఎందుకు ఈ బానిస బ్రతుకు బ్రతకాలని, అసలు ఏం జరిగిందని వాళ్ళ అమ్మను అడగడం జరుగుతుంది. వాళ్ళ అమ్మను అడిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చేసి ఇలా చెప్తుంది, అప్పుడు ఒక ఆట ఆడడం జరిగింది, ఆ ఆటలో ఓడిపోవడం జరిగింది అని చెప్తుంది అనమాట. చెప్పిన తర్వాత సరే నేను వెళ్ళి పిన్నిని అడుగుతాను అని వెళ్ళి పిన్ని దగ్గరికి వెళ్ళి, మేము ఇలా బానిస బ్రతుకు బ్రతకలేము, ఏం చేస్తే మాకు ఈ బానిస బ్రతుకు పోతుందని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ పిన్ని, నువ్వు వెళ్ళి దేవతలు సేవించిన అమృతం తీసుకొని రా, అప్పుడు నీ బానిసతత్వం తొలగిపోతుంది అని చెప్తుంది.
చెప్పిన తర్వాత సరే అని ఈయన వెళ్తూ ఉంటాడనమాట. వెళ్ళేటప్పుడు దారిలో ఇంద్రుని దగ్గర అమృతం చూస్తాడు. చూసిన తర్వాత మాకు అమృతం ఇస్తావా అని ఇంద్రుణ్ణి అడగడం జరుగుతుంది. ఇంద్రుడు ఏం చెప్తాడంటే ఇది ఇచ్చేది కాదు అని చెప్తాడు. చెప్పిన తర్వాత వీళ్ళ ఇద్దరి మధ్య మాటకు మాట వచ్చి గొడవ జరుగుతుంది. వీళ్ళ ఇద్దరి మధ్య గొడవ జరగడంతో అనుకోకుండా ఆ అమృతం నుంచి 2 చుక్కలు ఇక్కడ ఉన్న వాటర్లో పడటం జరుగుతుంది. ఆ నీళ్ళల్లో పడిన తర్వాత అవి పవిత్రమైన నీళ్లుగా మారుతాయన్నమాట. మారిన తర్వాత అక్కడ ఉన్న వీళ్ళు అంతా ఈ నీళ్ళల్లో మునగడం, మునిగిన తర్వాత యవ్వనంగా మారడం, వారికి చావు లేకుండా ఉంటుందన్నమాట. ఇక చిన్న చిన్నగా ఈ మ్యాటర్ అందరికీ తెలిసిపోయింది. ఎవరు చూసినా రావడం, ఈ నీళ్ళల్లో మునగడం, చావు లేకుండా చేసుకోవడం అట్లా జరుగుతుంది. జరిగిన తర్వాత దేవుళ్ళు అందరికీ కూడా ఇంకా అర్థమవుతుంది, మానవులు అంతా కూడా ఇలా చావు లేకుండా చేసుకుంటున్నారని. తర్వాత దేవుళ్ళు దేవతలు అందరూ కలిసి మహావిష్ణువు దగ్గర కంప్లైంట్ చేస్తారనమాట. కంప్లైంట్ చేసిన తర్వాత మహావిష్ణువు ఏం చేస్తారంటే ఒక పర్వతం ఇక్కడ విసిరేస్తాడనమాట ఆ నీళ్ళ మీద. ఆ పర్వతం మీదనే ఈ గుడి కట్టడం జరిగింది. పర్వతం కొద్ది రోజుల తరువాత పుష్పంలా తేలడం జరిగింది. పుష్పంలాగా తేలుతుంటే, స్వామి నువ్వు అయితే పర్వతం వేశావు, కానీ అది పుష్పంలాగా తేలుతుంది, దానికి ఏదో ఒక పరిష్కారం చూపి అని మళ్ళీ దేవుళ్ళంతా కలిసి మహావిష్ణువును అడుగుతారు. అడిగిన తరువాత సరే ఈసారి పర్వతం తేలకుండా ఆయన ఏం చేస్తారంటే స్వామి మహావిష్ణువు పాదంతో తొక్కి వేస్తాడనమాట. తొక్కిన తర్వాత ఆ పర్వతం ఒక లేవకుండా ఒక స్టాండర్డ్ పర్వతం లాగా ఉంటుంది. ఆ పర్వతం మీదనే ఈ pushpagiri కట్టడం జరిగింది. పుష్పంలాగా తేలుతూ ఉంది కాబట్టి దీనికి pushpagiri అని పేరు కూడా వచ్చింది. సో ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి ఇంకొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అనమాట. అదేంటంటే ఇక్కడికి వచ్చేయండి చూపిస్తా. పైన ఒక హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్లో ఒక చిన్న రాయి పెట్టి వదిలితే కింద చూడండి ఇక్కడ ఒక హోల్ ఉంది. దీంట్లో పడితే మనం అనుకున్న కోరికలు అయితే జరుగుతాయంట. నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తాను.
నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తాను. ఫస్ట్ ట్రై వేశాను, పర్లేదు. సెకండ్ ట్రై కూడా వేశాను, సెకండ్ ట్రై వచ్చేసి పడింది. ఒకసారి చూపి ఇక్కడికి వచ్చి చూడండి, సెకండ్ ట్రై అయితే పడింది. కాకపోతే నేను ఏ కోరిక కోరుకోలేదన్నమాట. థర్డ్ ట్రై వేద్దాం. థర్డ్ ట్రై అయితే పర్లేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ ఈ రాళ్ళు అయితే వేస్తూ ఉంటారనమాట, వాళ్ళు అనుకున్న కోరికలు జరుగుతాయని. ఇప్పుడు మనం వచ్చేసి గర్భగుడి వెనుకున్నామన్నమాట. ఈ గర్భగుడి స్పెషల్ ఏంటంటే, ఈ గర్భగుడి ఒకసారి క్లారిటీగా చూడండి. ఈ గుడి పక్కనే వచ్చేసి పెన్నా నది ఉంటుందన్నమాట. ఈ పెన్నా నది వచ్చేసి, ఈ పెన్నా నదిని పంచనది సంగమం అని అంటారు. అంటే మొత్తం 5 నదులు దీంట్లో కలిసి ప్రవహిస్తాయన్నమాట. అవి ఏంటంటే కుముద్వతి నది, బహుదా నది, మందాకిని నది, పాపగ్ని నది అండ్ పెన్నా నది. ఈ 5 నదులు కలిసి దీంట్లో ప్రవహిస్తూ ఉంటాయన్నమాట. అలాగే రెండవ దక్షిణ కాశీగా ఈ గుడిని పిలువబడుతుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వాటర్లో చాలా సుడిగుండాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఒకటి చూడండి, చిన్నది, బాగా క్లారిటీగా లేదు, చూడండి బాగా క్లారిటీగా సుడిగుండం లాంటిది ఒకటి ఏర్పడింది. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే దీనిలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఈ నదిలో వాటర్ ఎక్కువ ఉన్నప్పుడైతే మనం అసలు దీంట్లో దిగను కూడా దిగకూడదు. ఎందుకంటే వీటిలో చాలా సుడిగుండాలు ఉంటాయన్నమాట. చాలామంది ఈ వాటర్లో చనిపోవడం కూడా జరిగింది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు. సో ఈరోజు సండే కాబట్టి స్కూల్ పిల్లలు కూడా చాలామంది వచ్చారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలంతా.
ఇక్కడ నుంచి రాజగోపురం అయితే మీరు చూడొచ్చు. అసలు ఎంత పెద్ద పెద్ద రాళ్లతో కట్టారో, ఇదొక అద్భుతమనే చెప్పొచ్చు. చాలా పెద్ద రాళ్లతో అయితే ఈ రాజగోపురం కట్టడం జరిగింది. ఈ గోపురం ఎదురుగానే గర్భగుడి కూడా ఉంటుంది, చెన్నకేశవ స్వామి. బాగా క్లారిటీగా చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్లతో కట్టారో. వీడియో మీకు గిన్నె నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.